Hi friends, welcome to my channel. Friends, మీ అందరికీ భారీ శుభవార్త. R B I Reserve Bank of India నుంచి ఒక భారీ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ బ్యాంకుల్లో ఖాళీగా ఉన్నటువంటి పర్మనెంట్ ఆఫీసర్ అటెండర్ ఉద్యోగాల కోసం ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. దీనికి కేవలం టెన్త్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు. ఈ జాబ్స్ కి ఆన్లైన్ ద్వారానే అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఈ జాబ్స్కి వచ్చేసి A P and T S, Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు ఈ జాబ్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ జాబ్స్కి ఎలిజిబిలిటీ క్రైటీరియా, అప్లికేషన్ ఫీజు, ముఖ్యమైన తేదీలు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫుల్ జాబ్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please subscribe. Friends, R B I నుండి ఒక బంపర్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ జాబ్స్ వచ్చేసి ఆఫీస్ అటెండర్ జాబ్స్ కోసం ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. దీనికి కేవలం టెన్త్ పాస్ అయిన ప్రతి ఒక్కరు దీనికి అప్లై చేసుకోవచ్చు. తెలుగు చదవటం, రాయడం, మాట్లాడటం వస్తే సరిపోతుంది. ఈ జాబ్స్ కి A P and T S, Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. R B I Office Attendant two thousand twenty six notification release చేసిన డేట్ వచ్చేసి జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదున నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యమైన తేదీలు వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఆరున అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరుకి క్లోజింగ్ అనేది అవుతుంది. ఫీజు చెల్లింపుల చివరి తేదీ వచ్చేసి నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరుకి క్లోజింగ్ అనేది అవుతుంది. ఆన్లైన్ ఎగ్జామ్ వచ్చేసి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు నుంచి ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మొత్తం ఖాళీలు వచ్చేసి నోటిఫికేషన్ ప్రకారం టోటల్గా వచ్చేసి ఐదు వందల డెబ్బై రెండు వేకెన్సీతోని ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఖాళీలు భారతదేశంలోని వివిధ ఆర్బీఐ ఆఫీసులకు కేటాయించబడతాయి. రాష్ట్రాల వారీగా ఖాళీలు వచ్చేసి అహ్మదాబాద్ ఇరవై తొమ్మిది, బెంగళూరు పదహారు, భోపాల్ నాలుగు, భువనేశ్వర్ ముప్పై ఆరు, చండీగఢ్ రెండు, చెన్నై తొమ్మిది, గువాహతి యాభై రెండు, హైదరాబాద్ అండ్ ఆంధ్రప్రదేశ్ ముప్పై ఆరు, జైపూర్ నలభై రెండు, కాన్పూర్ అండ్ లక్నో నూట ఇరవై ఐదు, కలకత్తా తొంభై, ముంబై ముప్పై మూడు, న్యూఢిల్లీ అరవై ఒకటి, పాట్నా ముప్పై ఏడు. మొత్తం టోటల్గా ఐదు వందల డెబ్బై రెండు వేకెన్సీతోని ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది.
విద్యార్థులు వచ్చేసి పదవ తరగతి అంటే ఎస్ఎస్సి లేదా మెట్రికులేషన్ అనేది పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. గ్రాడ్యుయేషన్ అర్హులు కారు, అంటే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వాళ్ళు దీనికి అనేది అప్లై చేయదు కాదు. వయసు పరిమితులకు వచ్చేసి కనిష్ట వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్ట వయసు ఇరవై ఐదు సంవత్సరాల వరకు దీనికి అనేది అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి ఐదు సంవత్సరాలు, ఓబీసీకి వచ్చేసి మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూడి జనరల్కి వచ్చేసి పది సంవత్సరాలు, పీడబ్ల్యూడి ఓబీసీకి వచ్చేసి పదమూడు సంవత్సరాలు, పీడబ్ల్యూడి ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి పదిహేను సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. జీతం అండ్ ఎలవెన్స్లు వచ్చేసి బేసిక్ పే వచ్చేసి ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు బేసిక్ పే అని ఉంటుంది. మొత్తం శాలరీ వచ్చేసి సుమారుగా నలభై ఆరు వేల వరకు శాలరీ అనేది ఉంటుంది నెలకు. అదనంగా H R A, medical, L D C, pension, gratuity అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఎంపిక విధానం వచ్చేసి ఇది ఆన్లైన్ పరీక్ష ద్వారా ఎంపిక అనేది చేయడం జరుగుతుంది. దీనిలో వచ్చేసి ఆబ్జెక్టివ్ టైప్లో ఎగ్జామ్ అనేది ఉంటుంది. మొత్తం ప్రశ్నలు నూట అరవై ప్రశ్నలు ఉంటాయి. మొత్తం మార్కులు నూట అరవై మార్కులు. సమయం వచ్చేసి తొంభై నిమిషాల సమయం అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇందులో నెగిటివ్ వచ్చేసి one by fourth negative marking అనేది ప్రతి తప్పుడు సమాధానానికి కట్ చేయడం అనేది జరుగుతుంది. లాంగ్వేజ్ టెస్ట్ అనేది ఉంటుంది. స్థానిక భాష అంటే ఏ రాష్ట్రానికి సంబంధించిన లాంగ్వేజ్ టెస్ట్ అనేది ఇక్కడ ఉంటుంది. ఇది క్వాలిఫైయింగ్ మాత్రమే తీసుకుంటారు. ఇది తప్పనిసరిగా ఉంటుంది. ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసి రీజనింగ్ వచ్చేసి ముప్పై ప్రశ్నలు, జనరల్ ఇంగ్లీష్కి వచ్చేసి ముప్పై ప్రశ్నలు, జనరల్ అవేర్నెస్కి వచ్చేసి ముప్పై ప్రశ్నలు, న్యూమెరికల్ యాప్ ఎబిలిటీకి వచ్చేసి ముప్పై ప్రశ్నలు, మొత్తం నూట ఇరవై మార్కులకి అనేది ఇవ్వటం జరుగుతుంది. అప్లికేషన్ ఫీజు వివరాలు వచ్చేసి S C, S T, P W D, ex service మెన్లకు వచ్చేసి యాభై రూపాయలు ప్లస్ జిఎస్టీ అనేది ఉంటుంది. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు ప్లస్ జిఎస్టీ అనేది ఎగ్జామ్ ఫీజు అనేది ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ విధానం వచ్చేసి అధికారిక వెబ్సైట్ అనేది ముందుగా ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. బ్రౌజర్లో Reserve Bank of India R B I అధికారిక వెబ్సైట్ అనేది ఓపెన్ అని చేసుకోవాల్సి ఉంటుంది. హోమ్ పేజీలో career at the rate of R B I అనే ఆప్షన్ని క్లిక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ లింక్ పై క్లిక్ చేసి ఓపెన్ అనేది చేయాల్సి ఉంటుంది. Recruitment for the post of office attendant final year two thousand twenty five అనే లింక్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ పూర్తిగా చదివిన తర్వాత అప్లై ఆన్లైన్ పై క్లిక్ అనేది చేసి ఇక్కడ నుంచి అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీ పేరు, మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి నమోదు అనేది ఇక్కడ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత రిజిస్ట్రేషన్ నెంబరు అండ్ పాస్వర్డ్ అనేది మీ మెయిల్ ఐడికి అనేది రావటం జరుగుతుంది. ఇవన్నీ కూడా భవిష్యత్తులో అవసరం కాబట్టి జాగ్రత్తగా సేవ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫారం అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇందులో వచ్చేసి వ్యక్తిగత వివరాలు, విద్యార్హతలు, కేటగిరీ, రాష్ట్రము, ఆర్బీఐ ఆఫీస్ ఎంపిక, భాషా ఎంపిక అన్నీ కూడా ఇక్కడ జాగ్రత్తగా నమోదు అనేది చేయాల్సి ఉంటుంది.
డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడం వచ్చేసి ఈ కింది ఫైల్స్లని స్కాన్ చేసి అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. పాస్పోర్ట్ సైజ్ ఫోటో, సిగ్నేచరు, ఎడమ చేతి బ్రొటనవేలు ముద్ర, చేతితో రాసిన డిక్లరేషన్ అనేది అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు చెల్లించడం వచ్చేసి డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్ లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఫీజు చెల్లింపు విజయవంతం తర్వాత రిసిప్ట్ అనేది జాగ్రత్తగా ఉంచుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ సబ్మిట్ చేయడం వచ్చేసి అన్ని వివరాలు ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫారం యొక్క ప్రింట్అవుట్ అనేది తీసుకొని భద్రపరచుకోవాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యమైన తేదీలు వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి స్టార్ట్ అనేది అవుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరుకి క్లోజింగ్ అనేది అవుతుంది. ఫీజు చెల్లింపు చివరి తేదీ వచ్చేసి నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరుకి క్లోజింగ్ అనేది అవుతుంది. ఆన్లైన్ ఎగ్జామ్ వచ్చేసి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు నుంచి ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరుకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you for watching. Please subscribe. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please subscribe.